Natural beauty Telugu vlogs. ఇవాళ మన వీడియోలో pedicure at home ఎట్లా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చో చెప్తాను. అలాగే దానివల్ల బెనిఫిట్ వచ్చే బెనిఫిట్స్ ఏంటో, అలాగే మేము డ్రై పాదాలు బ్లాక్నెస్ ఉన్నా కానీ అవి ఎలా క్యూర్ చేసుకోవచ్చో న్యాచురల్గా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనం ఇంట్లోనే pedicure అనేది చేసుకోవచ్చు. పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, మనం డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. అలాగే చెప్తాను వీడియోలో, చూసేయండి స్టెప్ బై స్టెప్ మనం ఎలా pedicure చేసుకోవాలో. అలాగే pedicure వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటో, pedicure వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే కొంతమంది పాదాలు అనేవి బ్లాక్గా ఉంటాయి, అలాంటి అక్కడ సన్ ట్యాన్ అలాగే ఉంటుంది కాబట్టి సన్ ట్యాన్ రిమూవ్ చేసుకోవచ్చు, గ్లో చేసుకోవచ్చు, అవేర్నెస్గా ఉండిద్ది పాదాలు అనేవి, చూడడానికి లుక్ కూడా బాగుంటుంది. కొంతమంది పాదాలు చూడడానికి బాగుండదు, డ్రైగా ఉంటాయి, సాఫ్ట్గా ఉండదు, అలాగే బ్లాక్ కలర్లో ఉండిద్ది, సన్ ట్యాన్ చాలా అక్కడ అలాగే ఉంటుంది. అవన్నీ క్యూర్ చేసుకోవచ్చు. చూడండి లుక్ అనేది బాగుంటుంది. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూస్తేనే మనకు pedicure మనం ఇంట్లోనే న్యాచురల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోకి వెళ్ళిపోదాం. సో ఇలాంటిది ట్రే ఒకటి తీసుకోవాలి. దీనికంటే వెడల్పుగా ఉన్న ట్రేస్ ఉంటాయి. ఇది బాక్స్, నా దగ్గర ట్రే అవైలబుల్ లేదు కాబట్టి నేను బాక్సులు చూపిస్తున్నా. ట్రే ఉండిద్ది, ట్రే తీసుకోండి. ట్రేలో అయితే మంచిగా చేసుకోవచ్చు. ఇందులో కొంచెం వాటర్, గోరువెచ్చటి వాటర్ తీసుకోవాలి. వాటర్ మరీ కూల్గా లేకపోయినా కొంచెం వేడిగానే ఉండాలి, ఎందుకంటే పాదాల మీద ఉన్న ట్యాన్ రిమూవ్ అవ్వాలి కదా, అక్కడ ఉన్న డెడ్ స్కెల్స్ అలాగే అవి క్లీన్ అవ్వాలి మంచిగా. ఇలాంటి ట్రే తీసుకొని ఇందులో మనం కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను ఆల్రెడీ వాటర్ హీట్ చేసేటప్పుడే యాడ్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి షాంపూ, మీరు వాడే ఏ షాంపూ అయినా పర్వాలేదు, యాడ్ చేయొచ్చు. మంచిగా మిక్స్ చేసేసి నెక్స్ట్ లెమన్ కూడా యాడ్ చేయండి. లెమన్లో విటమిన్ సి ఉంటుంది, సిట్రిక్ యాసిడ్. లెమన్ వేయడం వల్ల ఏమైనా అక్కడ ఉన్న డట్టి పడుతుంది, మంచిగా క్లీన్ చేస్తుంది మన పాదాలు అనేవి. లెమన్ వల్ల చాలా, అలాగే మనం ఫేస్ ప్యాక్లో వాడతాము, అలాగే హెయిర్ ప్యాక్లో వాడతాము. అన్నిట్లో ఫస్ట్ ప్రిపేర్ వచ్చేసి మన లెమన్, హాఫ్ లెమన్ యాడ్ చేస్తున్నా. ఇది కూడా ఇందులో వేసేయండి. మంచిగా ఏమైనా మన పాదాలకి బ్లాక్నెస్ ఉన్నా కానీ మంచిగా ఇది చేస్తుంది. మీరు ఎప్పుడైనా ఇంట్లోనే pedicure మెనిక్యూర్ చేసుకున్నారా? చేస్తే నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇంట్లోనే చేసుకుంటాను.
చూస్తున్నారు కదా, ఇలా వాటర్ వేసి, వెచ్చటి వాటర్ వేసి అందులో మన పాదాలు అనేవి నానబెట్టాలి. 10 to 15 minutes అలా ఉంచాలి వాటర్లో. ఏమైనా డర్టీ ఉన్నా కానీ, డెడ్ సెల్స్ ఉన్నా కానీ రిమూవ్ అయిద్ది. అలాగే పాదాలని ఇలా వాటర్లో ఉంచిన తర్వాత 15 మినిట్స్ తర్వాత వాటర్ నుంచి బయట తీసేయండి. ఇంకా లెమన్తో రఫ్ చేసుకోవాలి. ఇలా ఏమైనా డర్టీ ఉన్నా కానీ క్లీన్ అవుతుంది మంచిగా. లెమన్ అక్కడ ఉండే స్కిన్ కూడా బ్రైట్ చేస్తుంది. ఎవరిదైనా బాగా బ్లాక్గా ఉంటే ఇలా చేస్తే కొంచెం గ్లో వస్తుంది ఇన్స్టెంట్గా. చూసారా, ఇప్పుడు ఈ లెక్కి ఈ లెక్కి డిఫరెంట్. ఇక్కడ కొంచెం వైట్గా కనిపిస్తుంది, ఇది చూడండి ఎలా కనిపిస్తుందో. ఇప్పుడు దీన్ని కూడా క్లీన్ చేసుకుందాం. ఇలా ఫుట్ని క్లీన్ చేసే బ్రష్ ఉండిద్ది, ఆన్లైన్లో తీసుకునాలనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. ఆ బ్రష్ పెట్టి మంచిగా క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మన నెయిల్స్ని క్లీన్ అండ్ ట్రిమ్ చేయాలి. ఏమైనా నెయిల్స్ ఎక్స్ట్రా ఉంటే అవి కట్ చేసి అక్కడ డర్టీ ఏమైనా ఉంటే అవి క్లీన్ చేయాలి. నెయిల్స్ని కట్ చేయాలి. ఇప్పుడు నెయిల్ పాలిష్ రిమూవ్ చేసేసి నెయిల్ కట్ చేద్దాం. ఈ నెయిల్ రిమూవర్ అండి, దీంతో క్లీన్ చేసుకుందాం నెయిల్స్ అనేవి. నెయిల్ కలర్ రిమూవ్ అవుతుంది, మంచిగా క్లీన్ అవుతుంది. చూడండి, చూస్తున్నారు కదా ఎంత బాగా క్లీన్ అవుతుందో. మన నెయిల్స్ వేసుకున్న తర్వాత కొన్ని రోజులకి అది వెళ్ళిపోతుంది కదా, హాఫ్ ఉండి హాఫ్ వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు ఇలా రిమూవ్ చేసుకుంటే మళ్ళీ కొత్తగా వేసుకుంటే లుక్ అనేది బాగుంటుంది. ఇలా నెయిల్స్ అనేది రిమూవ్ చేసేసి ఇప్పుడు నెయిల్స్ అనేది కట్ చేద్దాం. ఎక్స్ట్రా నెయిల్స్ ఉన్నాయి.
వన్ ప్యాడే సరిపోయిందండి రెండు పాదాలకి. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. అలాంటప్పుడే మీకు నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా చేసుకోవాలన్నప్పుడైనా కానీ ఒక క్లారిటీ అనేది ఉంటుంది, pedicure ఎట్లా చేసుకోవచ్చు ఇంట్లోనే అనే దాని మీద. అలాగే నిన్న నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను, చూసారా? మనం ఇంట్లోనే హెయిర్ స్టైల్, లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకి హెయిర్ స్టైల్స్ ఎలా మనమే ఎవరి హెల్ప్ లేకుండా డే బై డే ఎలా హెయిర్ స్టైల్స్ అనేవి వేసుకోవచ్చో రెగ్యులర్గా వీడియో పోస్ట్ చేశాను. చూడని వాళ్ళు ఎవరు ఉంటాయండి ఇన్ఫర్మేటివ్ వీడియోస్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ స్టెప్ వచ్చేసి స్క్రబ్ చేయాలండి. స్క్రబ్బింగ్ కోసం మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ షుగరు 1 టేబుల్ స్పూను, చూడండి షుగరు 1 టేబుల్ స్పూను. ఇందులో కొంచెం కోకోనట్ ఆయిల్ మిక్స్ చేయండి. మీ దగ్గర ఆల్మండ్ ఆయిల్ అవైలబుల్గా ఉంటే అది యాడ్ చేయండి. దాంట్లో విటమిన్ ఈ ఉంటుంది. విటమిన్ ఈ వల్ల మనకు బ్లాక్గా ఉన్న పార్ట్స్ ఏమైనా ఉంటే అది కొంచెం బ్రైట్నింగ్గా, గ్లోగా కనిపిస్తుంది, సాఫ్ట్ అండ్ స్మూత్గా కనిపిస్తుంది. విటమిన్ ఈ అనేది మనం ఫేస్ కూడా అప్లై చేసుకోవచ్చు. నైట్ ఫేస్ వాష్ చేసేసి అది దాంతో విటమిన్ ఈ ఆయిల్తో మనం మసాజ్ చేసుకుంటే నెక్స్ట్ అనేది అది గ్లోగా కనిపిస్తుంది మార్నింగ్ లేవగానే మన ఫేస్ చూసుకుంటే. ఇప్పుడు దీన్ని మనం స్క్రబ్ చేద్దాం. మీ దగ్గర స్క్రబ్ చేసుకునే క్రీమ్ ఉంటే అది కూడా యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, స్క్రబ్ చేస్తున్నప్పుడే ఈ పాదాలకి ఈ పాదంకి డిఫరెన్స్. ఇలా మనం స్క్రబ్ చేయాలండి. అప్పుడు ఏమైనా డర్టీ ఉన్నా కానీ సన్ ట్యాన్ ఉన్నా కానీ రిమూవ్ అవుతుంది. మనం ఫేస్కి బాడీకి కేర్ తీసుకున్నంత మన పాదాలకి కేర్ తీసుకోం కాబట్టి వీక్కి వన్ సారైనా ఇలా చేస్తే సరిపోతుంది. మీకు ఇంకా ఎక్స్ట్రా టిప్ ఏంటంటే ఇది వీక్కి వన్ టైం చేస్తే సరిపోతుందండి, డైలీ చేయాల్సిన అవసరం లేదు.
5 మినిట్స్ అనేది స్క్రబ్ చేయండి. ఫస్ట్ మీరు స్టెప్స్ గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ స్టెప్ వచ్చేసి వాటర్లో మీరు మీ పాదాలని సోక్ చేశారు కదా, అది నానబెట్టారు కదా, అది 10 to 15 minutes ఉండాలి వాటర్లో. నెక్స్ట్ వచ్చేసి క్లీన్ చేసాం, అదే క్లీన్ ట్రిమ్ చేసాం. మనం నేల్స్ని క్లీన్ చేసి ట్రిమ్ చేసాం. నేను ట్రిమ్ చేయట్లేదండి, అంటే కత్తిరించట్లేదు నేల్స్ని. మీరైతే చేయాలి, ఎందుకంటే నేను 1 డే బ్యాకే చేశాను. షేప్ కూడా చేసుకోవచ్చు. ఇలా 5 మినిట్స్ చేయాలండి, స్క్రబ్ చేయాలి. మీరు కామెంట్ చేయట్లేదు, మీకు నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేస్తే నా రిలేటెడ్ వీడియోస్ చేస్తానని చెప్పాను, అయినా మీరు కామెంట్ చేయట్లేదు. కామెంట్ చేయండి. అలాగే మీరు లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ప్యాక్ అండి. ఫుట్ ప్యాక్ వేయాలి, పాదాలకు ప్యాక్ అనేది వేయాలి. ఫేస్కి ప్యాక్ ఎలా అవసరమో పాదాలు కూడా ప్యాక్ వేయాలి. వీక్కి వన్సారి అయినా వేసుకోండి, లుక్ అనేది బాగుంటుంది, గ్లో ఉంటుంది. కొంతమంది పాదాలు అనేవి డ్రైగా ఉంటాయి, వైట్ ప్యాచెస్ ఉంటాయి. అలా లేకుండా ఉండాలంటే మీరు వీక్కి వన్సారి అయినా ప్యాక్ అనేది అవసరం. నేను ఇప్పుడు వేసి చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. అలాగే మన ప్యాక్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ముల్తాన్ మిట్టి, లెమను, కార్డు, అలాగే కోకోనట్ ఆయిల్. మీది డ్రై కనుక ఉంటే మీ పాదాలు కొంచెం కోకోనట్ ఆయిల్ మిక్స్ చేయండి. ఒకవేళ ఆల్మండ్ ఆయిల్ మీ దగ్గర ఉంటే అది యాడ్ చేసుకోండి, కోకోనట్ ఆయిల్ స్కిప్ చేయండి. ఇప్పుడు నేను ప్యాక్ వేసి చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా, ప్యాక్ అనేది వేసేసాను. ఇందులో లెమన్ ఉంటే లెమన్ కూడా యాడ్ చేయండి. వైటమిన్ ఈ క్యాప్ ఆయిల్ ఉంటే అది కూడా యాడ్ చేసేయండి, సిరము. ఒకవేళ ఏం లేకపోతే లెమన్ ఉంటుంది కదా, లెమన్ అందరి ఇంట్లో ఉంటుంది, ఈజీగా అవైలబుల్ దొరుకుతుంది. ఆ లెమన్ పెట్టి ఇలా లైట్గా మసాజ్ చేయండి, రఫ్ చేయబాకండి. ప్యాక్ అనేది మనం ఎప్పుడు రఫ్ చేయకూడదు. ఫేస్ మీదైనా, నెక్ మీదైనా, ఇలా పాదాల మీదైనా స్మూత్గా మసాజ్ చేయండి.
మీ ఫుట్ అనేది డ్రైగా ఉంటే, పాదాలు అనేవి డ్రైగా ఉంటే మీరు డైలీ నైట్ మాయిశ్చరైజర్ అప్లై చేయాలి. ఒకవేళ మీ దగ్గర మాయిశ్చరైజర్ లేకపోతే కోకోనట్ ఆయిల్ అప్లై చేయండి. మీరు నిద్రపోయే ముందు పాదాలకు రాసుకొని నిద్రపోండి. మార్నింగ్ లేస్తే మీ పాదాలు అనేవి స్మూత్గా సాఫ్ట్గా ఉంటాయి, డ్రైగా ఉండవు. డ్రైగా ఉన్నా కానీ పాదాలు మంచిగా ఉండవు చూడడానికి. ఇలా జెంటల్లీ స్మూత్గా మసాజ్ చేయండి మీ పాదాలు అనేవి, హార్ష్గా చేయబాకండి. అలా ఇలా మసాజ్ చేయడం వల్ల యూజ్ ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. ఇలా పాదాలకే కాదు, వీలైనప్పుడు మీకు ఫేస్ మీద కూడా జస్ట్ అలా మన హ్యాండ్స్తో ట్యాప్ చేయండి. మన ఫేస్కి బ్లడ్ సర్క్యులేషన్ మంచిది అయ్యి అక్కడ ఫేస్ అనేది గ్లోగా కనిపిస్తుంది. అలాగే రిలాక్సింగ్ ఫీలింగ్ కూడా వస్తుంది. అలాగే హెల్త్ టిప్ ఒకటి చెప్తా. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు గోరువెచ్చని వాటర్లో లెమన్ యాడ్ చేసుకొని మీరు తాగండి. ఎక్కువ ఓవర్ తాగబాకండి, ఎందుకంటే ఇందులో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి ఓవర్ తీసుకున్నా కానీ బాడీకి మంచిది కాదు. మార్నింగ్ ఒక గ్లాసు, ఈవినింగ్ ఒక గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. అలాగే చిటికెడు పసుపు తీసుకుని మన పాదాలను ఇలా మసాజ్ చేయండి. బ్రైట్నింగ్ కనిపిస్తుంది మన పాదాలు చూడండి. అంత ముందు ఉన్న ఎలా ఉన్న పాదాలు ఇప్పుడు చూడండి కొంచెం వైట్గా కనిపిస్తుంది కదా. మీకు ఈ వీడియోపై ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. pedicure కంప్లీట్ అయిపోయిందండి. దీన్ని మనం క్లీన్ చేసేసి మాయిశ్చరైజర్ పెట్టుకుంటే అలాగే నెయిల్స్ పాలిష్ వేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు నేను క్లీన్ చేసేసి చూపిస్తాను పాదాలు అనేవి. చూడండి, అంతకుముందు ఉన్న నా పాదాల కలరు ఇప్పుడు చూడండి ఎలా ఉందో. అలాగే ఎవ్రీ వీక్ చేస్తే ఇంకా బాగుంటుందండి మన పాదాలు అనేవి. ఫేస్ ఒక కలరు, హ్యాండ్స్ ఒక కలరు, పాదాలు ఒక కలరు ఉంటే బాగోదు చూడడానికి. బాడీ మొత్తం కలర్ ఒకే కలర్లో ఉంటే బాగుంటుంది.
ఇప్పుడు మనం క్లాత్ పెట్టి క్లీన్ చేసేసుకుందాం. మెత్తటి క్లాత్ తీసుకొని క్లీన్ చేసేయండి, తడి లేకుండా. ఒకవేళ మీది డ్రై స్కిన్ అయ్యే ఉంటే తడి మీద మీరు మాయిశ్చరైజర్ పెట్టుకోండి, అప్పుడు ఎక్కువ డ్రై కనిపించదు. చూడండి, మాయిశ్చరైజర్ పెడుతున్నా. ఒకవేళ మీ దగ్గర మాయిశ్చరైజర్ అవైలబుల్గా లేకపోతే మీరు కోకోనట్ ఆయిల్ పెట్టుకోవచ్చు, ఆల్మండ్ ఆయిల్ ఉన్నా కానీ మంచిగా పెట్టుకోవచ్చు. నేను తడి మీద పెట్టాను కాబట్టి డ్రై అవ్వలేదు కాబట్టి మీకు అక్కడ వైట్ వైట్ ప్యాచెస్ లాగా కనిపిస్తుంది. కొంచెం డ్రై అయ్యాక పెట్టుకుంటే కనిపించదు అలా వైట్ ప్యాచెస్ అనేది. మన pedicure అయిపోయిందని ఇంక లాస్ట్ బట్ not least అంటారు కదా, అలాగే నెయిల్ పాలిష్ వేసుకుంటే pedicure అనేది కంప్లీట్ అయిపోతుంది. చూడండి, వీడియో చూసి ఇంట్లోనే pedicure చేసుకున్న వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ ఎంత దాకా రీచ్ అవుతున్నాయో, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కూడా కామెంట్ పెట్టండి. నేను చెప్తున్నానండి, మీరు ఎవరు కామెంట్ చేయట్లేదు. నేను న్యాచురల్గా ఇంట్లో ఉండే మన కిచెన్లో ఉండే వాటితోనే ఎట్లా మనం మన స్కిన్ అనేది బ్రైట్ చేసుకోవచ్చో, వైట్నింగ్గా మార్చుకోవచ్చో ఇన్స్టెంట్గా చూపిస్తున్నాను. నా వీడియోస్ని రెగ్యులర్గా చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. అలాగే రేపు మనం వచ్చే వీడియోలో సింపుల్గా గెట్ రెడీ ఎలా అవ్వాలో చూపిస్తాను. వీడియో చూసేయండి, ఎవరు మిస్ అవ్వబాకండి వీడియోస్ని. పాదాలకి మన ఫేస్కి అయితే ఆయిల్ స్కిన్, కాంబినేషన్ స్కిన్ వాళ్ళకి ఇది వాడకూడదు అనుకుంటాం కదా. మన పాదాలకి ఆయిల్ ఫేస్ ఉన్నా కానీ మనం పాదాలు అనేవి స్మూత్గా ఉంటాయి. లైవ్లో మీరే చూస్తున్నారు కదా, అంతకుముందు నేను pedicure చేయకముందు నా పాదాలు ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉన్నాయి. ఇదండి ఇవాళ మన video, pedicure at home instantly brightening. మీకు కూడా నచ్చుంటే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇలాంటి వీడియోస్ ఉపయోగపడతాయి. మరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Signing off, natural beauty Telugu vlogs.